నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క నకిలీ యూనివర్సిటీలను గుర్తించినట్లు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ప్రకటించింది. అయితే ఇందులో ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే ఇందులో రెండు క్రైస్తవ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. ఈ నకిలీ సంస్థలని తమ పేరుతో యూనివర్సిటీ అనే పదాన్ని చేర్చుకొని ఎలాంటి హోదా, అనుమతి లేకుండా ఎవరికి పడితే వాళ్లకు డిగ్రీలు, డాక్టరేట్లు ప్రదానం చేస్తున్న విషయాన్ని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తించింది. ఈ ఫేక్ యూనివర్సిటీల జాబితాలో ఆంధ్రప్రదేశ్కి చెందిన రెండు క్రైస్తవ సంస్థలు ఉండడం గమనించాల్సిన విషయం. గుంటూరుకు చెందిన Christian New Testament Demand University, విశాఖపట్నానికి చెందిన Bible Open University of India అనే బోగస్ సంస్థల బైబుల్ అధ్యయనంలో డిగ్రీలు, డాక్టరేట్లు ఇస్తామంటూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఈ రెండు క్రైస్తవ సంస్థలపైన చట్టపరమైన చర్యలతో పాటు ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిందిగా యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి లేఖ రాసింది. ఆంధ్రప్రదేశ్లో ఫేక్ యూనివర్సిటీలుగా గుర్తించిన ఈ రెండు సంస్థల వ్యవహారాన్ని ఒకసారి చూస్తే, గుంటూరు కేంద్రంగా నడుస్తున్న Christian New Testament Demand University తమకు నచ్చిన, అనుకూలంగా ఉన్న రాజకీయ నాయకులకు, సమాజంలో గుర్తింపు పొందిన వ్యక్తులకు ఇష్టానుసారంగా డాక్టరేట్లు ఇచ్చి పారేసింది. దీనికి సంబంధించిన వీడియోలు మీరు ఒకసారి ఈ యూనివర్సిటీ ఇచ్చిన డాక్టరేట్లను చెక్ చేస్తే ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు కూడా ఆ తీసుకున్నది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఇక ఈ ఫేక్ university నుంచి నకిలీ డాక్టరేట్లు అందుకున్న వారి జాబితాలో అమాయక హిందూ స్వామీజీలు కూడా ఉన్నారు అంటే ఆశ్చర్యం అనిపించింది. అలాగే ఆ దానికి సంబంధించిన ఇమేజెస్ ను కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇకపోతే విశాఖపట్నానికి చెందిన మరో fake university Bible Open University, ఇదైతే మరీ దారుణం. దీని అధినేత పాస్టర్ పిడి సుందర్రావు, ఆ ఇతని నోటికైతే అడ్డు అదుపు ఉండనే ఉండదు. ఆ గతంలో జాతీయ జెండాను ఒక గుడ్డ ముక్కగా వర్ణిస్తూ జెండాకు సెల్యూట్ చేయను అని ప్రకటించారు ఈ పీడి సిండర్రావు. దీనికి సంబంధించినవి కూడా అప్పట్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఇతడి యూనివర్సిటీకి చెందిన మరో ఆణిముత్యం మాటలు వింటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇంత దారుణంగా ఉంటాయా అని, భారతదేశాన్ని ముక్కలు చేయాలని, ఒక ముక్క క్రైస్తవులకు ఇచ్చేయాలని మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. ఈ మాటలు అంటున్న ఇతను ఎవరో కాదు, బైబుల్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన డిప్యూటీ డైరెక్టర్ సంతోష్ కుమార్. దేశానికి ఇంతటి ప్రమాదకరమైన భావజాలాన్ని క్రైస్తవుల్లో వ్యాప్తి చేస్తున్న ఈ బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియాకి అసలు ఎలాంటి గుర్తింపు లేదు. దీనిపై గతంలోనే లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వాళ్ళు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై రెండులోనే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియాని ఫేక్ university జాబితాలో చేర్చింది యూజీసీ. కానీ ఇప్పుడు తాజాగా ఈ రెండు యూనివర్సిటీలతో పాటు దేశంలో మొత్తం ఇరవై ఒక్క ఫేక్ యూనివర్సిటీల చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయా రాష్ట్రాల కార్యదర్శులకు యూజీసీ లేఖలు రాయడంతో ఇప్పుడు వారి పరిస్థితి దిక్కుతోచని విధంగా తయారైంది. ఏదేమైనా కానీ doctorate అంటే ఏదో డబ్బు పెట్టి కొనుక్కునేదనో, ఫేక్ యూనివర్సిటీల నుంచి తెచ్చుకుంటేనో మనకు డాక్టర్ అనేది రాదు, అదొక గౌరవం, మనం సాధించి సంపాదించుకోవాల్సింది. ఇలాంటి ఫేక్ యూనివర్సిటీలను రాజకీయ నాయకులు, స్వామీజీలు, పాస్టర్లు నమ్మడం అనేది ఆశ్చర్యకరంగా అనిపిస్తోంది. ఏదేమైనా ఒక డాక్టర్ అనేది పక్కనుంటే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు. మనం మన పక్కనున్న డిగ్రీలతో కాదు గొప్పగా ఫీల్ అవ్వాల్సింది, మనం చేసిన పనులతోటి, నలుగురిలో మనకున్న పేరుతోటి, సమాజానికి మనం చేస్తున్న సేవతోటి, దీంతో గొప్పగా ఫీల్ అవ్వాలి కానీ పక్కనున్న డిగ్రీలతో కాదు. అలా పక్కనున్న డిగ్రీల కోసం ఆశపడే నాయకులు, లేకపోతే డాక్టర్ల కోసం, డాక్టరేట్ల కోసం పరితపించే కొందరు స్వామీజీలు, పాస్టర్లు, లేకపోతే మనుషులు ఉండబట్టే ఇలాంటివి పుట్టుకొస్తున్నాయి. ఏదేమైనా వీటి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని ప్రిన్సిపల్ సెక్రటరీకి అయితే లేఖ రాశారు. ఏం చేస్తుంది ఏంటి అనేది చూడాలి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా R Voice ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి కంటెంట్ని ఇంకా త్వరితగతిన ఇంకా మేము చేయాలనుకున్న కొన్ని చేయొచ్చు. సో ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టే బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. సపోర్ట్ చేయండి. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటన కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.